హాయ్ అండి. ఈ వీడియోలో రెండు రకాల బీరకాయలను చూద్దామండి. ఒకటి పొడవాటి బీరకాయలు, అలాగే నేతి బీరకాయలు. అలాగే బీరకాయ కర్రీ ఈ మసాలా వేసి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్న బీరకాయ ఒక్కటే బీరకాయ అండి. కేజీ పైనే ఉంది వెయిట్. నాకైతే చూడగానే భలే ఆశ్చర్యం అనిపించిందండి. ఇంత పెద్ద బీరకాయ నేనైతే ఫస్ట్ టైం చూశాను. సో ఈ బీరకాయ ముక్కలు కట్ చేస్తే కేజీ ముక్కలు వచ్చాయండి. చాలా పొడవాటి బీరకాయ అండి. కానీ కాయ అయితే ముదరలేదండి, లేతగానే ఉంది. నాకు చూడగానే భలే ఆశ్చర్యం అనిపించింది. సో మీకు ఇప్పుడు కట్ చేసి మరీ చూపిస్తాను. ఎందుకంటే ఒకవేళ నేను ఇలా కట్ చేసి చూపించకపోతే మీరు నమ్మరు. ఒక్కకాయ ముక్కలే అని అంటే కనుక ఎవ్వరూ నమ్మరు. సో అందువల్ల నేను మీకు ఈ ముక్కలు కట్ చేయడం కూడా చూపిస్తున్నాను. చాలామందికి తెలియని విషయం ఏంటంటే బీరకాయలు చేదుంటాయండి. అందుకని కర్రీ చేసే ముందు మనం బీరకాయలను ఒకసారి చెక్ చేసుకొని కర్రీ చేసుకోవాలి. లేదంటే కనుక కర్రీ అంతా చేసిన తర్వాత ఒకవేళ బీరకాయలు చేదుగా ఉంటే కూర అంతా కూడా పాడవుతుంది. ఏవైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు బీరకాయ తినొచ్చా లేదా అనే డౌట్ ఉంటుంది. కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా బీరకాయని నిర్భయంగా తినొచ్చండి. బీరకాయ కర్రీ చేసే విధానంలో కనుక చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను ఈ వీడియోలో మీకు బీరకాయ కర్రీ కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. అలా చేసుకుంటే కనుక ఇష్టం లేని వాళ్ళు కూడా బీరకాయ కర్రీని చాలా ఇష్టపడి తింటారు. ముఖ్యంగా డెలివరీ అయిన తర్వాత లేడీస్కి బీరకాయ కూరని పెడితే చాలా మంచిదంటారు. అలాగే ఎటువంటి సిజరిన్స్ అయినా కూడా, ఎలాంటి ఆపరేషన్స్ అయినా కూడా బీరకాయ కూరని అయితే భయపడకుండా నిర్భయంగా తినొచ్చండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. బీరకాయలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఒక్క బీరకాయకి ఇన్ని ముక్కలు వచ్చాయి చూడండి. మరొక రకం బీరకాయలు చూద్దాము. వీటిని నేతి బీరకాయలు అంటారండి. ఇవి పది బీరకాయలు కలిపి కేజీ ఉన్నాయి. ఇవి ఇంకా సైజు ఎదగవండి, చిన్న సైజులోనే ఉంటాయి ఈ బీరకాయలు. కానీ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఇంతకుముందు మీరు చూసిన బీరకాయ ఒకటే బీరకాయ. ఇవి నేతి బీరకాయలు. ఇవి పది బీరకాయలు కలిపి కేజీ ఉన్నాయండి. సో రెండు బీరకాయల్లో ఏ కర్రీ బాగుంటుంది అనే డౌట్ మీకు రావచ్చు. సో రెండు కూడా ఒకటే టేస్ట్ ఉన్నాయండి. రెండు బీరకాయల కర్రీ నేను చేశాను, రెండు ఒకటే టేస్ట్ వచ్చాయి, ఏ డిఫరెన్స్ లేదు. కాకపోతే చూసుకొని తెచ్చుకోవాలి. ఏ రకం బీరకాయలు తీసుకొచ్చుకున్నా ముదురు బీరకాయలు కాకుండా లేత బీరకాయలు తీసుకొచ్చుకోండి. అప్పుడే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ బీరకాయలు కనుక ముదిరాయి అనుకోండి, వాటితోటి పచ్చడి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బీరకాయ పచ్చడి చేయాలనుకోండి, బీరకాయ పైన ఉన్న చెక్కుని లైట్గా తీసుకుంటే సరిపోతుందండి. కర్రీకి అయితే మాత్రం పూర్తిగా చెక్కు తీసే చేస్తేనే బాగుంటుంది. సో చూసారు కదా ఎంత బాగున్నాయో బీరకాయలు. చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కనుక బాగుంటుందండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఈ వీడియోలో మీకు కర్రీ ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తాను అన్నాను కదా. బీరకాయ తోటి చాలా రకాల కూరలు చేసుకోవచ్చండి. ఏ కూర చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పెసరపప్పు బీరకాయ వండుకుంటారు, అలాగే కందిపప్పులో వేసి కూడా బీరకాయ పప్పు చేసుకుంటారు, ఇంకా పచ్చడి చేసుకుంటారు బీరకాయ పచ్చడి, అలాగే బీరకాయ కర్రీలాగా చేసుకుంటారు, బీరకాయని ఫ్రైలాగా చేసుకుంటారు, బీరకాయలో పాలు పోసి చేసుకుంటారు. ఇలా బీరకాయని ఏ రకంగా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో నాకైతే అన్ని వెజిటేబుల్స్లోకి నాకు బీరకాయ కూర అంటే చాలా ఇష్టం. సో నేను ఎప్పుడు కూడా వారానికి రెండు సార్లు బీరకాయలు మాత్రం తీసుకొస్తానండి. సో బీరకాయ కర్రీ అంటే చాలా ఇష్టం.
ఇప్పుడు బీరకాయ కర్రీకి మసాలా తయారు చేసుకుందాము. ఒక ఐదారు వెల్లుల్లి గర్భాలు, ఒక నాలుగు ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే శనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు, కొద్దిగా కారం వేసి ఇదంతా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా ఇవి దగ్గరగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నీ వేసి చక్కగా మూత పెట్టేసి దగ్గరగా మగ్గించుకోవాలి. ఈ బీరకాయ కూర తాలింపు చేస్తుంటేనే మంచి వాసన వస్తుందండి. సో ఇదంతా కూడా ఇలా బాగా కలిసే విధంగా కలపండి. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసి ఒక పది నిమిషాలకి ఇలా వాటర్ కంటెంట్ అంతా బయటకు వస్తుంది బీరకాయలో. అప్పుడు రుచికి సరిపడ ఉప్పు, అలాగే పసుపు, అలాగే మనం తయారు చేసుకున్న మసాలా కారం వేసి చక్కగా ఇదంతా బాగా కలిసే విధంగా కలపండి. ఇలా అంతా కలిపిన తర్వాత కర్రీ కొంచెం దగ్గరగా వస్తుంది, ఆయిల్ కంటెంట్ కొంచెం పైకి తేలుతుంది. సో ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కొద్దిగా కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు బీరకాయ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇదంతా బాగా కలిసే విధంగా కలపండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇంక ఇదంతా ఒక సర్వింగ్ ప్లేట్లో వేసి సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.